విసురు విసురు ఓ వదిన విసరలేను ఓ వదిన నే విసరలేను ఓ వదిన. ఆ వదిన మరదళ్ళు పాడుకునే పాట అన్నమాట. గారు మరి చూసావా మా ఆడపడుచులు చూసి ఇప్పుడు ఆశ్చర్యపోతారు.
సున్నుండలు చేసి పెట్టేసింది ఆవిడ.
నేను ఎప్పుడు చేయించుకున్న వాళ్ళే చేసుకొస్తారనమాట.
नीलातुङ्गस्तनगिरितटे सुप्तमुद्बोध्य कृष्णम् पारार्थ्यं स्वं श्रुतिशतशिरः सिद्धमध्यापयन्ति.
నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్యోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరః సిద్ధమధ్యాపయంతి.
स्वोच्छिष्टायां स्रजिनिगलितं या बलात्कृत्य भुङ्क्ते गोदा
స్వోచ్ఛిష్టాయాం సజినిగళితం యా బలాత్కృత్య భుక్తే గోదా
तस्यै नम इदमिदं भूय एवास्तु भूयः.
తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
அங்கள் மாஞாலத்து அரசர் அங்கள் மாஞாலத்து அரசர் அபிமான பங்கமாய் வந்து நின் பள்ளி கட்டிற்கீழே சங்கம் இரு பார்ப்போல் வந்து தலை பேதோம் கிங்கிணி வாய் செய்த தாமரை பூ போலே செங்கல் சீரு சிறிதே எம்மே விழியாவோ
అంగళ్ అస మాలా అరస అభిమాన వందు పళ్ళి కటిల్ కింగిణి వాయ్ చేద తామరై పూ పోలే సిరే చిరిదే ఎమ్మేల్ విళియా
திங்களும் ஆதித்யனும் எழுந்தார் போல் அங்கண் இரண்டும் கொண்டு எங்கள் மேல் நோக்குதே.
మాదితయన్ எழுந்தார் போல் கொண்டும் எங்கள் மேல் நோக்குதியே.
எங்கள் மேல் சாபம் இழிந்தேலோரெம் பாவாய்.
చాబళింది రెంపావాయ్.
ஆ. ஆண்டாள் திருவடிகளே சரணம்.
ఆండాళ్ తిరువడిగళే శరణం.
రెండు జిమ్లకి వెళ్ళి వచ్చాం, గ్రౌండ్కి వెళ్ళి వచ్చాం, క్రికెట్ ప్రాక్టీస్కి వెళ్ళి వచ్చాం. అయినా కానీ ఇంకా నీ పూజ అవ్వలేదు.
ఇప్పుడు అయ్యింది బాబు.
మొత్తం అంతా కృప అంతా నీ తరఫున చేసుకోవాలి, నీ సబ్స్క్రైబర్లు చేసుకోవాలి, చూడాలంత పని ఉంది.
మరి అంతే కదా. అదిగో ప్రేమబాబు రెండు జిమ్ములకి వెళ్ళొచ్చాడంట. అంటే క్రికెట్ టోర్నమెంట్ ఉన్నదండి, ప్రతి సంవత్సరం పండగలో ఉంటుంది.
రీయూనియన్ రీయూనియన్
రీయూనియన్ అంటే మా మరిది ప్రేమ్ క్రికెటర్ అనమాట. వీళ్ళకి క్రికెట్ బ్యాచ్ ఉన్నది. పండగలో ప్రతి సంవత్సరం కూడా కలుస్తారు. ఎక్కడ ఎక్కడున్నా సరే ఫ్రెండ్స్ అందరూ కూడా భీమవరంలో కలుస్తారు.
దేశ విదేశాల్లో ఉన్న వంద మంది వస్తారు.
అవునా? ఓకే
షార్జా నుంచి వస్తారు, అమెరికా నుంచి వస్తారు. కేవలం రీయూనియన్ అన్నమాట, కలవడం కోసమే.
ఓకే ఓకే. అందుకే ప్రాక్టీస్ అనమాట, క్రికెట్ ప్రాక్టీస్కి వెళ్తున్నాడు. అందుకనే రెండు జిమ్ములు. ఇదిగో మా గొబ్బి పూజ అయ్యింది, బాగుందా? హర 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 స్వామి తండ్రి. పర్లేదు. ఎలా అరుస్తుందో. అవును చెయ్యి, బాగానే ఉంది. నరసమ్మ నరసమ్మకి నచ్చినట్టు అలంకరిస్తుంది అనమాట. అక్కడైతే ఇక సంక్రాంతి పండుగ అనగానే మా అందరికీ కూడా పిండి వంటలు ఇవన్నీ కూడా ప్రతి ఇంట్లోనండి, మా ఒక్కిళ్ళని కాదు, అందరం కూడా ఈ పనుల్లో పడిపోతాం అనమాట అండి. ఏం చేసుకున్నా చేసుకోకపోయినా సున్నుండలు, అరిసెలు కంపల్సరీ అండి, జంతికలు ఇవి కంపల్సరీ అనమాట. ఇదివరకు మినుముల్ని ఏపేవాళ్ళం, ఇప్పుడైతే ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసేస్తున్నానండి. అలానే నేను ఒక్కదాన్ని నా మినుములు మాత్రమే కాదండి, అందరివి బేబీ, చిట్టి, ఆదిలక్ష్మి గారికి, పద్మగారి అందరివి కూడా తెచ్చుకుని మా ఎయిర్ ఫ్రైయర్‌లోనే ఏపుతున్నాం అనమాట. కాకపోతే ఇది దపదపాలుగా ఏపాల్సి వస్తుంది. సరే ఈ ప్లేట్లో ఏపుదాం కదా అని చెప్పి ఓవెన్‌లో పెట్టే ప్లేట్లేనండి. పెడితే ఒకటి మెల్ట్ అయిపోతున్నట్లు అనిపించింది అనమాట. అమ్మో వద్దులే, ప్లాస్టిక్ లాంటిది వద్దులే అని చెప్పి వాటిని అవాయిడ్ చేసి నెమ్మదిగా అన్నీ వేపామన్నమాట. ఈ మినుముల్ని మినప సున్నుకి ఎట్లా టెస్ట్ చేస్తారో తెలుసు కదండి. ఏగిందా లేదా అన్నది ఒక రెండు గింజలు వేసి అట్లా కొడితే చక్కగా అట్లా కలర్గా ఉండి కరకరలాడాలన్నమాట. అప్పుడు అవి బాగా ఏగినట్లు. మినుములు ఏగినాయి లేనిది ఇట్లా టెస్ట్ చేస్తామన్నమాట అండి.
గోవిందో హరి, జై ప్రాణాలవర్త గోవిందో హరి, జై ఆంజనేయవర్త గోవిందో హరి, జై ఇందిరారమణ గోవిందో హరి. విడువక నీ భక్తుల వెను వెంట తిరుగుతున్నావు బ్రహ్మ.
సున్నుండలు చేసుకోవటం అనేది మేము ఒక్కళ్ళమే కాదండి, చుట్టుపక్కల అందరూ చేసుకుంటూ ఉంటారు. ఈవేళ చిట్టి వాళ్ళు కూడా మినుముల్ని ఏపుకుని ఇసురుతున్నారనమాట. మినప సున్నుండలు చేయటం మీకు తెలుసు కదండి. నల్ల మినుములు అంటే పొట్టుతో ఉన్న మినుముల్ని బాగా ఏపి దాన్ని ఇసురురాయి మీద లైట్గా అంటే బరబరా తిప్పారు. బరబరా తిప్పితే పౌడర్ లాగా అయిపోతుంది. పై పొట్టు విచ్చే వచ్చేసే విధంగా ఒక తిప్పు తిప్పి అవన్నీ బద్దలు అవుతాయి అనమాట అండి. అంటే బద్దల్లాగా అవుతాయి. అప్పుడు దాన్ని చెరిగితే ఇట్లా ఆ పైనున్న పొట్టంతా వచ్చేసేస్తుంది అనమాట అండి. సాధారణంగా తిరగల్లోనే వేసి పౌడర్ చేసేవాళ్ళం ఇదివరకు. అత్తమ్మ వాళ్ళు ఉన్నప్పటి నుంచి కూడా ఇక మానేసామండి, మిల్లుకే మిల్లుకి పంపించేసేస్తాం అనమాట. కానీ ఈ ముందు ప్రాసెస్ మాత్రం తిరగట్లోనే చేయటం మాకు అలవాటు అనమాట అండి. మా ఇంటి దగ్గర అందరూ చేసుకుంటారు. అందరిళ్లలో ఇంచుమించు తిరగళ్ళు ఉంటాయండి. కానీ ఎవరో ఒకళ్ళు తిరగల్నే ఇచ్చుకుని ఆ తిరగలే మీ పని అయిపోయిందా మళ్ళీ మా ఇంటికి పంపించా, మా పని అయిపోయిందా వాళ్ళ ఇంటికి పంపించని ఒక్క తిరగలే గిరగిరా తిరుగుతూ ఉంటుంది అనమాట అండి.
తల కొంచెం వెనక్కెట్టు.
ఎందుకంటే ఇప్పుడు మా ఇంట్లో కూడా ఉంది, అక్కడ ఉన్నదండి మొక్కల్లో ఉంది. దాన్ని శుభ్రం చేయటం అవన్నీ కష్టం అని చెప్పి వీళ్ళ దగ్గరే వీళ్ళు ఆల్రెడీ శుభ్రం చేసి వాడుతున్నారు కదా, ఇదే తెచ్చేయమని అన్నాను. తిరగలు వేసుకునే పద్ధతి ఒకటి ఉంటుందండి. అడుగున ఒక గోనె బస్తాను వేసేసి దానిపైన ఒక క్లాత్ వేసుకుని దాని మీద ఈ తిరగల్ని పెడతామన్నమాట. ఈ తిరగల రాయిని నర్సమ్మ తెచ్చేసేస్తోందండి. అడుగున నేల పాడవకుండా బస్తా వేసాం కదండి, దాని మీద ఒక తెల్లని గుడ్డ ఏదన్నా వేసుకుని దాని మీద తిరగల్ని పెట్టుకుంటామండి. ఈ తిరగలిలో వేసి నలిపిన మినుములుని చిరుగాలన్నమాట. చెరగటం అంటే చాట్లో వేసి చెరగటం. అప్పుడు ఆ పైన పొట్టంతా రాలిపోతుంది అనమాట అండి. ఇదివరకు ఇవన్నీ వాడేవాళ్ళమండి, ఇప్పుడైతే ఏం వాడట్లేదు. ఎప్పుడన్నా అవసరమైనప్పుడు ఒకళ్ళు వాడామంటే ఇంకా వరస పెట్టి మా పేటలో ఇంటి దగ్గర వాళ్ళం అందరం వాడేస్తాం అనమాట అండి.
అలికిన చేట లేదు ఎవరి దగ్గర అని.
చేట
ఆ.
ఓ చేట ఉందని కొత్త చేట.
మీ పనమ్మతో ఇచ్చుకోవచ్చు కదా.
హ్మ్. హ్మ్. అలికిస్తా.
ఇక మధ్యాహ్నం నుంచి తిరగలి ఇసిరే పని పెట్టుకున్నాం అనమాట అండి. మాకు ప్రత్యేకించి పండగల్లో మాత్రం ఈ కోలాహలం రెండు మూడు రోజుల నుంచి ప్రహసనంలాగా కొనసాగుతూ ఉంటుందన్నమాట అండి. అంటే ఎవరింట్లో వాళ్ళు ఇసురుకోవటం కూడా ఉండదండి. ఒకళ్ళు ఇసురుతున్నారనుకోండి, వాళ్ళదైన తర్వాత ఇంకొకటి, మళ్ళీ ఇంకొకళ్ళు వచ్చి అలాగా ఇసురుతూనే ఉంటారనమాట. దీన్ని పిండి చేయించే పని అంటే సున్నుండల పిండిని మాత్రం మిల్లుకే పంపిస్తున్నారండి. ఇదివరకైతే ఇసిరేవాళ్ళం, కానీ ఇప్పుడు ఆ పని పెట్టుకోవట్ల. పై పొట్టు తీయటానికి మాత్రమే ఈ తిరగల్ని వాడుతూ ఉన్నామన్నమాట. అందుకనే బాగా ఇసరట్లేదు. మీరు గమనించారా అండి? ఒకసారి ఆ రాతిని ఎత్తి ఆ గుళ్ళు ఈ రాయి కింద పడిన తర్వాత ఒక్క తిప్పు తిప్పుతామన్నమాట, అంతే. అప్పుడు కరెక్ట్గా రెండేసి బద్దల కింద బద్దలవుతాయి అనమాట. పొట్టేమో వేరు పడిపోతుంది. ఇది ఒక మోడల్ అనమాట అండి. అంటే వేపిన మినప్పప్పుకి పొట్టు తీయటానికి ఈ మోడల్ అనమాట అండి. ఏమండి, మా ప్రాంతంలో ఇలా చేసుకుంటున్నాం కదా, మేళ్ళ దగ్గర కూడా ఇట్లా ముగ్గురు నలుగురు కలిపి ఒకేసారి చేసుకోవటం అట్లా ఉన్నదా అండి? మీకు ఎవరికన్నా అటువంటి అలవాటు ఉంటే చెప్పండి. నాకు ఈ అలవాటు మా పుట్టింటి నుంచి ఉన్నదేనండి. ఎప్పుడు చెప్తాను కదా, మా పుట్టింట్లో ఉమ్మడి కుటుంబం, అందరం అక్కడే ఉండేవాళ్ళం కాబట్టి ఒకే రోజు పిండి వంటలు, మళ్ళీ ఆ మరుసటి రోజు ఒక హాట్ చేయటం, ఆ మరుసటి రోజు ఒక స్వీట్ చేయటం, అట్లా అనమాట. అంటే ఒకే స్వీటు అందరూ చేసేసేవాళ్ళు అనమాట అండి. <laughs> అలానే ఇంకా మా అత్తగారింటికి వచ్చిన తర్వాత ఇక్కడే పెద్ద ఇదేదో కార్ఖానాలాగా ఉండేదండి. కారాలు దంపించటం, పిండ్లు కొట్టించటం, అరిసెలు పిండి కొట్టించటం అయితే అప్పటికప్పుడు కొట్టిస్తారు. మీకు గుర్తుండే ఉంటుందండి, అరిసెల పిండి తడి పొడిగా ఉండాలన్నమాట. ఆ పిండి కొట్టించేటప్పుడే అరిసెలు తయారు చేయించటం అనమాట. ఇక పిండి వంటలు చేయించేదైతే మాత్రం వంట మనుషుల్ని పెట్టే చేయించేవాళ్ళు. ఎందుకంటే మా ఇంట్లో ఇక్కడ అత్తవారింట్లో కొంచెం పెద్ద ఎత్తునే చేసేవాళ్ళండి. మరి నలుగురు ఆడపిల్లలు, వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళకి కూడా ప్యాకింగులు ఉండేవి. ఇంట్లోనేమో బోలెడంతమంది కదండి, అందరికీ కలిపి ఒకేసారి పిండి వంటలు చేయిస్తూ ఉండేవారు అనమాట అండి. అదొక పెద్ద ప్రహసనం అనమాట. అవి తలుచుకుంటే చాలు నవ్వొస్తూ ఉంటుంది. ఇప్పుడంతా ఏయో ఇంట్లో నామకహ తినటానికి అంతే తప్ప అండి, ఇక సారెలు ఇవ్వటానికో లేకపోతే వచ్చిన వాళ్ళకి ఇవ్వటానికి అంతా కూడా మేము ఆర్డర్ ఇచ్చే చేయించేసేస్తున్నామండి. ఎవరన్నా ఏమన్నా అనుకున్నా నాకేమీ అభ్యంతరం లేదు. ఎందుకంటే మా హెల్త్ కూడా ముఖ్యం కదండి. లాస్ట్ టైము ఇలానే పెడితే, అమ్మా మీ స్వహస్తాలతో చేస్తే ఇంకా ఆనందపడతారు కదమ్మా అని చెప్పి పెట్టారు. ఏమండి, ఈ రోజుల్లో అసలు స్వహస్తాలతో చేసి పిండి వంటలు అందరికీ సారి పంపించే రోజులే అండి.
ఇంకా అదృష్టవశాత్తు ఇప్పుడు ఒక ఫోన్ కాల్ చేస్తే చాలండి, మనకేం కావాలంటే స్వీట్లా, హాట్లా ఏం కావాలంటే అయన్నీ తెచ్చి మన ఇంటి దగ్గర పెట్టేసే రోజులనమాట. గంటలో వచ్చేస్తాయండి. అటువంటి రోజులొచ్చినియి. ఇలాంటప్పుడు ఎంతకంతే సంతృప్తండి. ఏదో పిలిచి పిల్లనిస్తానంటే పలారం పెట్టలేదు అని పిల్లని వదులుకున్నాడంట. అలా ఉంటదనమాట. మనం ఎవరింటికెళ్ళినా వెళ్ళినా, మనం పుట్టింటికి వెళ్ళినా, లేదా మనం పుట్టింటికి పిలిచినా ఇటువంటి భావాలు గనక మనసులో ఉంటే హ్మ్, చాలా ఇబ్బందులు పడతామండి. అదృష్టవశాత్తు మా ఆడపిల్లలుగా అస్సలు ఎవ్వరు అలా ఆలోచించనే ఆలోచించరండి. ఇంకా నువ్వు కాబట్టి ఇయన్నీ ఇస్తున్నావు వదిన, ఇంకా మెయింటైన్ చేస్తున్నావు నని అంటారు మా ఆడపిల్లలు. మన ఫ్యామిలీలో ఎవరన్నా అటువంటి అభిప్రాయం ఉంటే కనుక మార్చుకోండమ్మా. ఎందుకంటే అసలు ఈ రోజుల్లో పది మందిని కలిసి ఉండటమే కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు మనం పుట్టింటికి వెళ్ళినా, మన ఇంటికి ఆడపడుచులు వచ్చినా సరే ఒకే విధంగా ఉండాలి. మనం పుట్టింటికి వెళ్ళినా సరే ఏదో కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాము అన్నట్టు కాకుండా సాధక బాధకాల్లో మనము పాలు పంచుకోవాలి. ఇక మా ఇంట్లో మా ఆడపడుచులు వచ్చారంటే అండి, అసలు నన్ను ఏం వంట కూడా చేయనివ్వరండి. వాళ్ళే చేసేస్తూ ఉంటారు. మీరు వీడియోల్లో చూస్తూ ఉంటారు కదా, నాకన్నా కూడా చకాచక్ చేసేస్తారండి. అంటే నేను కొద్ది మోతాదులో మాత్రమే వంటలు చేయగలనండి. పెద్ద పెద్ద వంటలు ఎక్కువ మంది ఉన్నప్పుడైతే వాళ్ళే చేసేస్తూ ఉంటారనమాట. వాళ్ళే నాకు కంచంలో పెట్టి తెచ్చిస్తారనమాట. వాళ్ళ అమ్మగారిని ఎట్టా చూసుకునేవాళ్ళు అట్లానే చూసుకుంటారండి నన్ను కూడా మా ఆడపడుచులు. మళ్ళీ జోకులేస్తూ ఉంటారు. అమ్మ కూడా అంతే భోంచేసి ఇట్లా కంచాన్ని అవతలకి నెట్టేసేది. ఇదిగో ఈ అమ్మగారు కూడా చూడండి భోంచేసి కంచాన్ని ఇట్లా అవతలకి నెట్టేసింది అని చెప్పి ఛాన్స్ దొరికినప్పుడల్లా నన్ను ఏడిపిస్తూనే ఉంటారనుకోండి. ఇలాంటివన్నీ కూడా అండి మన బాంధవ్యాలను పెంచే విధంగా ఉండాలి. ఓకేనా అండి? అలానే చుట్టుపక్కల వారితో కూడా మనం సామరస్యంగా ఉండాలంటే ఇవన్నీ ఎవరింట్లో వాళ్ళు చేసుకోలేక అండి, నేను అందరు నేను నేను ఏపిస్తాను తెచ్చుకోండి తెచ్చుకోండి అని చెప్పి అందరినీ ఆ ఎయిర్ ఫ్రైయర్లో మినువులన్నీ ఏపి పెట్టానండి. <laughs> అంటే నాకు అదో సరదా అనమాట. ఇప్పుడు మా వారి ముఖం నేను, నా ముఖం మా వారు చూసుకుంటూ కూర్చున్నాం అనుకోండి, బోరు పుట్టేస్తుందండి. లైఫ్ అంతా బోరుగా ఉంటుంది. మనోళ్ళు ఎక్కడో ఉంటారు కదా దూర దూరంగా, చుట్టుపక్కల వాళ్ళే మన బంధువులు, ఆత్మీయులు. వాళ్ళందరితో కూడా కలుపుగోలుగా ఉండాలన్నమాట అండి. అప్పుడు జీవితం మరింత ఆనందంగా ఉంటుందండి. అలానే మినుములు ఒక్కోసారి రాయి బెడ్డ ఉందేమో అని డౌట్ వచ్చిందనుకోండి, ఇలాగ వార్పు చేస్తూ ఉంటారు తెలుసా అండి? వార్పు అంటారు కదా, చెక్కపేట వేసుకుని చెక్క మీద ఇట్లా అంటే వాలుగా వేసుకోవాలి. మినుములు వేసి ఇట్లా ఒక రెండు చేతులతోటి ఇట్లా ఇట్లా అంటూ ఉంటే రాయి బెడ్డ ఉంటే ఆగిపోద్ది, మినుములు మాత్రం డొల్లిపోతాయి అన్నమాట. మినుములు, పెసలు అటువంటివన్నీ ఇట్లా వార్పు చేస్తూ ఉంటారు. మీకు తెలుసా అండి ఇది? ఈ పద్ధతి ఉందా మీ సైడు? ఇవన్నీ కూడా మన ఫ్యామిలీలో చాలామందికి తెలిసే ఉంటాయండి. న్యూ జనరేషన్ వాళ్ళకి, ఇప్పటి పిల్లలకి తెలియకపోవచ్చు. ఈ తిరగలిలో ఇసరటం ఇటువంటివన్నీ వినుంటారు కానీ ఎక్కడా చూసి ఉండరండి. కానీ అండి ఇలా సహజసిద్ధంగా చేసుకునే చాలా రుచిగా ఉంటాయండి. మిల్లు పట్టించినవి కొంచెం పిండి మర వాసన వస్తాయి. అలా అని చెప్పి ఇప్పుడు ఉన్నట్టుండి మనం ఒకే రోజు ఇసురుతూ కూర్చున్నాం అనుకోండి, చేతులకు బొబ్బలు వచ్చేసేస్తాయి తెలుసా అండి. ఆ కర్రని పిడిని పట్టుకుని తిప్పుతూ ఉంటాం కదా, చేతులకు బొబ్బలు వచ్చేసేస్తాయండి. ఇక చిట్టి బేబీ ఇద్దరు ఏమో మిల్లుకి వెళ్తాము అని చెప్పి వాళ్ళు మిల్లుకి వెళ్ళారనమాట. సరే ఆదిలక్ష్మి గారి మినువులు ఉంటే మన ఇద్దరం ఇసురుదాంలేండి రండి అని చెప్పి వచ్చాను. వద్దొద్దు నేనే ఇసురుతానండి అంటున్నారు. అంటే ఇది పూర్తిగా పిండి ఇసరటం కాదు కదండి, ఒక చుట్టూ తిప్పటం, అంటే పొట్టు రావటానికే. అందుకనే మీకు వివరంగా చెప్పాను అనమాట. పిండి ఇసిరేదైతే అండి ఇంకా ఆపకుండా ఇసురుతూ ఉండాలి. సతీ సక్కుబాయి సినిమా చూసారా అండి మీరు? సతీ సక్కుబాయికి వాళ్ళ అత్త ఆడపడుచు సాధిస్తూ పెద్ద మేటు గోధుమల్ని వేస్తారనమాట. ఆ గోధుమల్ని పిండి చేయాలన్నమాట ఈవిడ. ఆవిడేమో భక్తిగా పాటలు పాడుకుంటూ ఉంటే ఆవిడికి తెలియకుండానే మొత్తం అంతా గోధుమలంతా పిండి చేసేస్తూ ఉండేదంటండి. ఆ సినిమా చూస్తే చూడండి, చాలా బాగుంటుందండి సతీ సక్కుబాయి అనే సినిమా అనమాట. పండగ పనులు ప్రతి ఇంట్లో అవుతూ ఉన్నాయండి. సరదాగా మేమందరం కూర్చుని కబుర్లు ఆడుకుంటూ ఒకేసారి పనులు చేసుకోవటం ఇదంతా మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నామో చూసి మీరు కూడా ఎంజాయ్ చేస్తారనే ఉద్దేశంతో వివరంగా చెబుతూ ఉన్నాను అనమాట అండి. నిజానికి ఇప్పుడు స్వీట్స్ అన్నీ తినేదంతా తగ్గిపోయిందండి. ఎవరికి చూసినా షుగర్లు, బీపీలు ఇవే ఉన్నాయి కదండి. కానీ పండగ వచ్చింది అంటే అంతో ఇంతో వండుకోవటమో లేదా ఆర్డర్ ఇచ్చి చేయించి తెచ్చుకోవటమో జరుగుతూ ఉంటుంది కదా. ఈ విధంగా మా పనులన్నీ చేసుకుంటూ ఉన్నాం అనమాట అండి. మళ్ళీ ఈ తిరగల్ని ఇదంతా పక్కన పెట్టి ఉంచామన్నమాట అండి. పైగా ఈ పొట్టు, చేతిని పొట్టు ఇదంతా కూడా ఎవరికాళ్ళం ఉంచుతాము, ఆవులు ఇష్టంగా తింటాయి అనమాట అండి. మళ్ళీ రేపు ఇంకొక బ్యాచ్ వచ్చి తిరుగులతో మినుములన్నీ తిప్పుతారనమాట అండి. అందుకోసమని వీటిల్ని పక్కనే పెట్టి ఉంచాము. ఎలా ఉన్నదండి మా సామూహిక సున్నుండల కార్యక్రమం? మీరు కూడా చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.